హాయ్ అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ టూ శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే లేచాను, మా అమ్మాయి గారికి క్యారేజ్ అంతా పెట్టించేసి స్కూల్కి అయితే పంపించాను. నేనైతే వంట చేయలేదనమాట. వంట అంటే కర్రీ చేయలేదు, మా జ్యోత్స్న చేస్తే తను నా దగ్గర అడిగి పప్పు వేసేసి మా అమ్మాయి గారిని పంపించాను అనమాట. టిఫిన్ అయితే చేసా, దోశలు వేసాను, రైస్ కూడా నేనే చేశాను అనమాట. చట్నీ చేసి ఇంక ఫాస్ట్గా పంపించాను. మేము వెళ్ళేసరికి బస్సు ఏమో అక్కడ వెయిట్ చేస్తూ ఉందన్నమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, వాడు లేవడం లేట్ అయింది, అలాగే నేను లేవడం కూడా లేట్ అయిపోయింది అనమాట. అందువల్ల ఇంకా నాకు కర్రీ చేసే అంత టైం లేదు. అలాగే కూరగాయలు కూడా బెండకాయలు దొండకాయలు ఉన్నాయి, అవేమో వాడు తినడని చెప్పేసి ఇంకా మా జ్యోత్స్న పప్పు చేస్తే పప్పు వాడికి ఫేవరెట్ అని చెప్పేసి పప్పు పెట్టేసి పంపించాను. దానిలో అప్పడాలు కూడా వేయించాను అనమాట. ఇంకా స్నాక్స్ అన్నీ పెట్టేసి అయితే పంపించా. ఇంక ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నాను. టైం వచ్చేసి కరెక్ట్గా నైన్ ఫైవ్ అయితే అయ్యిందనమాట ఇప్పుడు టైము. ఇంక ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నా. జస్ట్ ఇప్పుడే దోశ వేసుకున్నాను అనమాట. దోశలోకి శనగపిండి చట్నీ చేశాను. అసలు ఏ చట్నీ చేయాలో నాకు అసలు ఏ ఐడియా రాలే, ఇంకందుకని చెప్పేసి దోశకి శనగపిండి చట్నీ చేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరికీ పల్లీ చట్నీ అంటే ఇష్టం, కానీ అది చేస్తే లేట్ అయిపోతుందని.
ఇంకా నేనైతే మా అమ్మాయి గారిని స్కూల్కి అంతా పంపించాను కదండి. ఇంకా నేనైతే ప్లేట్ తెచ్చేసుకున్నాను అనమాట తినేయడానికి. నాకు కంఫర్ట్గా ఎలా ఉంటుందో అలా అయితే కూర్చుని ఇంకా దోశలు అయితే తినేస్తున్నాను. చట్నీ కూడా చాలా మంచిగా అయితే కుదిరిందనమాట. ఇంకా మా అమ్మాయి గారు వెళ్ళే ముందు గుర్తుందనమాట, ట్యాంక్లో వాటర్ అయిపోయినాయి, మోటార్ వేయాలనేసి గుర్తుంది. ఇంకా వాడిని తీసుకెళ్ళి బస్సు ఎక్కించి వచ్చేసిన దాని తర్వాత అయితే మర్చిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు టిఫిన్ తినేటప్పుడు వాటర్ లేవు అని గుర్తొచ్చిందనమాట. ఇంక మళ్ళీ మోటార్ అయితే ఆన్ చేసి ఇంకా నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను. అసలు లేచాను, మా అమ్మాయి గారికి క్యారేజ్ పెట్టగలుగుతానా లేదా అని చెప్పేసి అయితే అనుకున్నాను. వాడికి కనుక కూర చేసి ఉంటే కనుక లేట్ అయిపోయేది. ఇంకా లక్కీగా మా జ్యోత్స్న అయితే చేసేయడం వల్ల, అంటే మా జ్యోత్స్న అంటే మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా తను మా అభి కూడా కాలేజ్కి అయితే వెళ్తున్నారు, ఇద్దరికి అని చెప్పేసి వంట చేసుకుందనమాట. వాళ్ళ అమ్మ కూడా బయట దేశంలో ఉంటారు. ఇంకా తనే పొద్దున్నే లేచి క్యారేజ్ అంతా ప్రిపేర్ చేసుకుని అయితే వెళ్తుంది. తను అలా చేసుకోవడం వల్ల ఇంకా నేను తనకు అడిగేసరికి కొంచెం పప్పు అయితే వేసేసింది. ఇంకా మా అమ్మ ఇక్కడికైతే క్యారేజ్ అయితే పెట్టేసి పంపించాను అనమాట. స్నాక్స్ కూడా ఇంట్లో ఉంటే బిస్కెట్స్ అవి వేసి అయితే పంపించాను. ఇంకా నేను తినేసిన తర్వాత ముందు రోజు కడిగిన గిన్నెలు ఉంటాయి కదండి, ఇంకా గిన్నెలన్నీ కూడా అయితే తెచ్చుకొని సర్దేసుకున్నాను అనమాట. ఇంక ఇవి సర్దిన తర్వాత ఇంట్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి సర్దుకోవాలి. జస్ట్ మా అమ్మాయి మట్టుకి కూర ఏం చేయలేదు కదా నేను, రైస్ కూడా వాడి మట్టుకే వండాను అనమాట. ఇంక ఇప్పుడు మా వరకు అయితే వంట చేసుకోవాలి. ఫస్ట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇంక అప్పుడైతే వంట చేద్దామని చెప్పేసి ఇంక ఇవన్నీ అయితే తెచ్చి పెట్టేసుకున్నాను బయట కడగాల్సిన గిన్నెలన్నీ. ముందు రోజు నైట్ కూడా నేను గిన్నెలు కడగలేదనమాట, జస్ట్ బయట అయితే పెట్టేశాను. ఇంకా గిన్నెలన్నీ తెచ్చేసుకున్నాను, ఇంక ఇవన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. ఇంక ఈ లోపు మా నాన్నమ్మ రావడం, చెల్లెలు రావడం, వీళ్ళందరూ వచ్చేది ఏదో ఒకటి చెప్పడం మాట్లాడడం అంతా అయిపోయిందనమాట.
ఇంక వాళ్ళతో అలా అలా మాట్లాడుకుంటూ నాకు నేను పాటలు అవి పాడుకుంటూనే గిన్నెలన్నీ అయితే కడిగేశాను. ఎండ వస్తుంది వెళ్తూ ఉందన్నమాట. మేఘం అలా పడుతూ ఉంది, మళ్ళీ వెళ్తుంది వస్తుంది, అలా వెళ్తూ ఉందన్నమాట. ఇంకా కొంచెం సేపు అయ్యేసరికి ఫుల్ ఎండ అయితే ఎక్కిపోయిందండి. మా అమ్మాయి వెళ్ళగానే నేను ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజైతే ఇంట్లో పనులు చాలా చాలా ఫాస్ట్గా అయితే అయిపోయినాయండి. ఇంక ఇవిగోండి ఏ గిన్నెలు అయితే ఉన్నాయో ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని ఇంక ఇక్కడ కూడా సబ్బు సర్ఫ్ అదంతా వేసేసి మంచిగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా అప్పుడైతే నేను టీ అయితే తాగుతున్నాను. ఎందుకంటే కనుక మార్నింగ్ నుంచి నేను టీ కూడా తాగల, జస్ట్ మా మహిగడికి రైస్ పెట్టి ఇదంతా హడావుడిగా అయిపోయింది కదా, ఇంకా టీ తాగడానికి కూడా టైం అయితే కుదరలేదు అనమాట. ఇంక అందుకని చెప్పేసి బయటంతా ప్రశాంతంగా కూర్చుని ఆ వ్యూ అంతా చూస్తూ టీ అయితే తాగేశాను. ఇంకా టీ తాగేసిన వెంటనే మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేశానండి. నేను గిన్నెలు కడగడానికి వెళ్ళేదానికంటే ముందే ఈ దొండకాయలు చక్కగా ఈ చిక్కంలో అయితే వేసేసుకుని కడిగేసుకున్నాను అనమాట. పైన అది పొట్టు నల్లగా ఉంటుంది కదా, అదంతా పోతుందని చెప్పేసి నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇందులో ఎన్ని పోతాయో ఎన్ని ఉంటాయో నాకైతే తెలియదు. ఇంక అందుకని చెప్పేసి విరిచి చూస్తున్నాను అనమాట, బాగున్నాయా లేవా అని చెప్పేసి. ఇంకా కొన్ని అయితే బాగానే ఉన్నాయి, కట్ చేసుకుంటున్నాను అనమాట దొండకాయలు. ఈ లోపు అయితే రైస్ అయిపోయిందండి. ఇంకా మా మైగడికి మార్నింగ్ అయితే రైస్ చేశానని చెప్పాను కదా, ఇంక ఈ రైస్ కూడా తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ఏదైతే రైస్ చేశానో దాని మీద వేసాను అనమాట. ఒకవేళ దీన్ని ఇలాగ మార్నింగే చేసిన రైస్ కదా తర్వాత వేసుకుందాంలే అని చెప్పేసి సైడ్కి పెట్టేశాను అనుకోండి, నేను మర్చిపోతాను. లేకపోతే కనుక మా ఇంట్లో వాళ్ళు ఇదే నైట్తో అని చెప్పేసి అయితే బయట పారేసే ఛాన్స్ ఉందని చెప్పేసి ఇంకా దీని మీద అయితే వేసాను అనమాట రైస్ మీద. అప్పుడు కొంచెం వేడిగా అవుతుంది కదా అని చెప్పేసి ఈలోపు నేను దొండకాయలు ఇవన్నీ అయితే కట్ చేసుకున్నాను కదా, ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. కొన్ని ఉతకాల్సిన బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా బట్టలు కూడా నానబెట్టుకోవాలి నేను. అదంతా కూడా చేసేసి అయితే వచ్చేసుకుని నేను ఇక్కడైతే జడైతే వేసుకుంటున్నాను అనమాట. అక్కడేమో కూర ఉడుకుతూ ఉంది, గిన్నె బట్టలు ఇవన్నీ కూడా నానబెట్టేసుకుని వచ్చి అప్పుడు నేనైతే జడేసుకుంటున్నాను అనమాట. ఇది ముందు రోజు నైటు ఇలా మామూలుగా అల్లేసుకుని అయితే పడుకుని పోయాను. మార్నింగ్ లేచిన వెంటనే జస్ట్ అలా పై పైన హెయిర్ అంతా సెట్ చేసేసుకుని హెయిర్ బ్యాండ్ జస్ట్ అలా పెట్టుకుని ఉండిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫుల్ చిక్కు పడేసింది. ఇంకా చిక్కు అంతా తీసేసుకుని జడైతే వేసేసుకున్న తర్వాత మా చెట్టుకి గులాబీ అయితే పూసిందనమాట. చాలా రోజుల నుంచి కాస్తూ ఉన్నాయి, వాటంతటా అవే రాలిపోతూ ఉంటున్నాయి అనమాట. ఎందుకు ఇలాగా ఉట్టినే పూలన్నీ కాచి రాలిపోవడం అని చెప్పేసి ఇంకా నేనైతే కోసుకుని ఒకటైతే తలలో పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇదిగోండి నేను జడ వేసుకుని కొన్ని పనులన్నీ చూసుకునేలోపు ఈ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే బాగుంది. అసలు సగం వరకు పోయినాయి అవుతుందా అవుదా కూర అనుకున్నాను కానీ అందరికైతే సరిపోయిందనమాట. ఇంకా మొత్తం వంట పని అంతా అయిపోయిన తర్వాత కౌంటర్ టాప్ అంతా ఒకసారి అయితే నీట్గా తుడిచేసుకున్నాను నేను. ఈ గ్యాస్ మీద కర్రీ ఉన్నప్పుడే మధ్యలోనే వెళ్ళి నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను అనమాట.
జడ వేసుకున్న తర్వాత చెల్లికైతే చూడమని చెప్పేసి మొత్తం వంట పని అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే చక్కగా ఉన్నాను అనమాట. ఇంకా సరేలే భోజనం చేయడానికి ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పేసి చక్కగా అలా కూర్చుని ఉన్నాను. ఇయర్ రింగ్స్ చాలా రోజులు అయితే అయిపోయిందనమాట చేంజ్ చేసి, సరేలే ఇవి చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి చెల్లి కొత్తగా మీషో నుంచి ఒక ఇయర్ రింగ్ బాక్స్ అయితే ఆర్డర్ చేసిందనమాట. అందులో చక్కగా ఆర్గనైజ్ చేసింది. ఇంకా ఆ బాక్స్ అయితే తెచ్చుకుని నాకు ఏవైతే నచ్చాయో ఇయర్ రింగ్స్ అవి అయితే సెలెక్ట్ చేసుకుని ఇంక ఇయర్ రింగ్స్ అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా సరేలే భోజనం ఒక్కటే కదా చేసేద్దాము, వేరే పని ఏమీ లేదు అని అనుకున్నాను. ఇంక ఈలోపు గుర్తొచ్చిందనమాట, దండం మీద అయితే బట్టలు ఉన్నాయి, ఇంకా బట్టలు తీసేసి మడత పెట్టేద్దాం, భోజనానికి ఇంకా చాలా టైం ఉంది, ఎందుకు ఇంత టైం అయితే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా దండం మీద బట్టలు ఉంటే అవన్నీ తీసుకురావడానికి అయితే వెళ్ళాను.
ఫ్రెష్ అయిపోయాక ఏ పని లేదని కూర్చుంటే అలా చెప్పండి. ఇంకోండి ఈ బట్టలన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మొన్న ఆరేసినవి. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే మడతలు వేసేస్తాను. చాలా బట్టలు ఉన్నాయి. భోజనం టైంలోపు ఇవన్నీ అయితే మడతలు వేసేసుకుంటా. ఇదిగోండి బట్టలన్నీ తీసా, కొన్ని ఆరలేదనమాట, అవి అయితే ఉంచేసాను. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే మడతలు వేయాలి. ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి ఇంకా మడతలు వేసేసుకుంటా. కింద అనమాట, ఈ కిందకు ఒక జాంకాయ ఉంది, ఇది భోజనం చేసాక వచ్చి కోసేసుకుని తినేస్తా. ఇంకా కాయలు ఉన్నాయి కానీ అవి అవ్వలేదు.
ఇంకా అలాగే ఇంట్లోకి అయితే వచ్చేసి బట్టలన్నీ కూడా మడతలు అయితే పెట్టేసుకున్నానండి. మామయ్య గడి ఎక్కువ ఉన్నాయన్నమాట, అవి వేసుకున్నవి కాదు, అలా వేసుకోకుండా సైడ్కి ఉంచేసినవి. సరే ఇప్పుడు స్కూల్కి వెళ్తూ ఉన్నాడు కదా అప్పుడైతే వేద్దాం అని చెప్పేసి ఒకసారి అయితే వాష్ అయితే చేశాను అనమాట. అలా బీ బీరువాలో నుంచి తీసి వేసేయడం ఎందుకని చెప్పేసి ఇవన్నీ మడత పెట్టి సర్దేలోపు డాడీ అయితే వచ్చారు. ఇంకా డాడీకి అయితే అన్నం అయితే పెట్టేశాను అనమాట. మజ్జిగ కావాలన్నారని చెప్పేసి మజ్జిగ కూడా అయితే కలిపేసి డాడీకి అయితే ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తర్వాత అయితే భోజనం అయితే చేశాను అనమాట. ఇంకోండి ఇవి రెండు బకెట్ల బట్టలు అయితే ఉన్నాయన్నమాట నేను వాష్ చేయాల్సినవి. ఇందాక చెప్పాను కదా చెట్టుకైతే జాంకాయ ఉందని చెప్పేసి, భోజనం అంతా అయిపోయిన తర్వాత ఇంక జాంకాయ మీద అయితే పడ్డాను అనమాట. ఇంకా దీన్ని అయితే కోసేసుకున్నాను, భలే అయితే ముగ్గిందండి, చాలా తీయగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా వాష్ చేసేసుకుంటున్నాను అనమాట తినేయడానికి అని చెప్పేసి, చాలా తీయగా ఉంటుందండి. ఇంకా జాంకాయ అయితే తినేయడానికి రూమ్లోకి అయితే వచ్చానమాట. వీడియో ఎడిటింగ్ కూడా ఉందని చెప్పేసి వీడియో ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే నేను మిగతా పనులు చూసుకోవాలి.
ఉన్నాను. బాగుందనమాట, భలే తీయగా ఉంటుంది, తీయగా ఉంది అలా ఉండిద్ది అనమాట. ఇంక ఇప్పుడు ఇదంతా తినేసిన తర్వాత నాకు ఎడిటింగ్ వర్క్ ఉందనమాట. అదంతా చేసేసుకుని మా మహిగాడు వచ్చే టైంకి నాకు ఇంట్లో ఉన్న పనులన్నీ ఫినిష్ చేసేసుకుంటే వాడికి హోంవర్క్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ నేను అన్నీ చూసుకోవచ్చు. సో ఇదంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే ఆ బట్టలు వాష్ చేసేయడము, మళ్ళీ ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకోవడము, ఈవినింగ్ వంటకి ఏం చేయాలో అన్నీ చూసేసుకుంటే నాకు టైం సేవ్ అవుతుంది అనమాట. సో నేను ఇంకా లేట్ చేయకుండా ఎడిటింగ్ పని అంతా కూడా చూసేసుకుంటాను.
ఇంకా వీడియో ఎడిటింగ్ పని అంతా అయిపోయిందండి. కొన్ని వీడియోస్ అయితే షెడ్యూల్ చేసేసుకున్నాను, కొన్ని వీడియోస్ అయితే అన్లిస్ట్లో పెట్టేసి అయితే అప్లోడ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా కడగాల్సిన గిన్నెలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ బయటికి తీసుకెళ్ళిపోతే పెట్టేసి ఇప్పుడు కడగాల్సిన గిన్నె, ఇప్పుడు సర్దుకోవాల్సిన గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవి అయితే లోపలికైతే తెచ్చేసుకున్నానండి నేను.
మొత్తం బట్టలన్నీ కూడా వాష్ చేస్తానండి. దాని తర్వాత మా మైగడ వచ్చిన యూనిఫామ్ కూడా వాష్ చేస్తాను అనమాట. అలాగే గిన్నెలన్నీ కూడా కడిగేసాను. గిన్నెలు కడిగి అలాగే బట్టలన్నీ వాష్ చేసేలోపు మా మహిగడైతే వచ్చాడనమాట. ఇంకా బట్టలన్నీ కూడా అలా వదిలేసాను అనమాట. అంటే నీళ్లు జాడిద్దాం కదా అని చెప్పేసి అక్కడ కర్ర మీద కొన్ని వేసాను, కనిపిస్తున్నాయా? అక్కడ కర్ర మీద కొన్ని వేసా, ఇక్కడ కొన్ని వేసాను, బకెట్లో కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఈలోపు మా మహిగడ వచ్చేసరికి వాడికి హెడ్ బాత్ కూడా చేపించాను అనమాట. ఇంకా వాడికి పప్పు అన్నం అడిగాడు. పొద్దున్న మా జ్యోత్స్న వాళ్ళ ఇంట్లోంచి పప్పు అన్నం వేసుకెళ్ళి అయితే ఇచ్చాను కదా వాడికి. ఆ పప్పు అన్నం బాగా నచ్చిందంట. ఇంకా మా జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి పప్పు అడిగి తెచ్చి మళ్ళీ అన్నం ఉంటే అన్నం వేసి అయితే వాడికి ఇచ్చాను అనమాట. తింటూ ఉన్నాడు వాడు. ఇప్పుడు తీసిన యూనిఫామ్ కూడా వాష్ చేస్తాను, ఇప్పుడే వాష్ చేశాను. నెక్స్ట్ వాడు తీసుకొచ్చిన స్నాక్స్ బాక్స్ అలాగే లంచ్ బాక్స్ కూడా మొత్తం అయితే వాష్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ బట్టలన్నీ తీసుకెళ్ళిపోయి అయితే ఆరేసేయాలి, ఆ పని అయితే ఉందన్నమాట. ఇదంతా ఆరేసేసిన తర్వాత వాడు అలాగే ఇప్పుడు తినేస్తున్నాడు కాబట్టి హోంవర్క్ అయితే రాయించేసి దాని తర్వాత అప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు వెళ్ళి బట్టలన్నీ అయితే కూడా ఆరేసేస్తాను. ఇవిగోండి మొత్తం బట్టలన్నీ ఆరేసేసాను. దుప్పట్లు ఇవన్నీ ఇక్కడ వేసాను అనమాట. నో, అది లాక్కూడదు. ఇప్పుడు నేను నీళ్ళు వేస్తా మొక్కలకి. లే. ఇంకా ఇవ్వకండి మొక్కలకైతే నీళ్ళు వేద్దామని చెప్పేసి నీళ్ళు కొట్టి పెట్టాను అనమాట. ఇంకా తీసుకొచ్చి మొక్కలు అన్నట్లకైతే నీళ్ళు వేయాలి. మరి ఎవరు వెళ్ళమన్నారు మొక్కల దగ్గరికి, చీమలే కొడతాయి.
ఇంకా నేను బట్టలు అయితే ఆరేసాను కదండి, ఆ సైడ్ ఉన్న మొక్కలకైతే అన్నట్లుగా నీళ్ళు వేసాను అనమాట.
అక్కడ ఉన్న కొన్ని మొక్కలకైతే నీళ్ళు వేసాను అనమాట. ఇంక ఇక్కడ వాటికైతే వచ్చాను.
ఇంక ఈ మొక్కలకైతే నీళ్ళు వేసేస్తున్నాను.
ఇది తీగలాగా భలే వస్తుంది మొక్క.
ఈ ప్లాంట్ అయితే భలే గ్రో అయిపోయిందండి. నేను చిన్న చిన్న కాళ్ళు అయితే కట్ చేసి పెట్టాను అనమాట, అది నేను వీడియో అయితే తీయలేదు.
ఇంక ఇదిగోండి మనీ ప్లాంట్ అయితే ఇలా బకెట్ టబ్లో పెట్టా. ఇంక ఇది చక్కగా గ్రో అయితే వేరే దాంట్లోకి మారుస్తాను అనమాట.
ఇంకా ఆ కాళ్ళన్నీ కూడా మంచిగా అయితే గ్రో అవుతూ ఉన్నాయి. ఇంకా మా ఇంటి దగ్గర మొత్తం అన్నీ కూడా మొక్కలు అయితే పెట్టేసామన్నమాట. ఎందుకో తెలీదు బాగా ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పేసి మొక్కలు అయితే అన్నీ కూడా బాగా అయితే పెంచుతున్నాం మేము ఇంట్లో. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ట్రబ్లో, అలాగే చిన్న చిన్న టప్పర్వేర్ బాక్సులు ఇవన్నీ ఉన్నాయి కూడా నేను వేసినవి అనమాట. ఇంక ఈ సైడ్ ఉన్నాయి కదా ఈ మెట్ల మీద ఉన్నాయి కూడా నేనే పెట్టాను అనమాట. మిగిలినవన్నీ కూడా మా జోష్న అయితే పెట్టింది. ఇంకా మొత్తం మొక్కలకి నీళ్ళు వేసేయడం, బట్టలు ఉతికేయడం, గిన్నెలు కడగడం అన్నీ అయిపోయినాయి కదా. ఇంక ఈలోపు చెల్లి అయితే బయటికి వెళ్ళి వచ్చిందనమాట. తనైతే నూడిల్స్ తీసుకొచ్చింది. ఇంకా అయితే ప్లేట్లో వేసుకుని తినేస్తున్నాను. మా అమ్మాయి అయితే ఆల్రెడీ తినేసాడు అనమాట. ఇంక ఇప్పుడైతే నేను తినేస్తున్నాను. వాడు తినేసిన తర్వాత వాడికి చక్కగా తినిపించేసి పక్కకైతే ఉంచేసిన తర్వాత అప్పుడు నేనైతే తింటున్నాను అనమాట. నూడిల్స్ ఇలా చేతితో తినడం ఎంతమందికి ఇష్టమో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మొత్తం ఈ పని అంతా అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈవినింగ్ వంట వచ్చేసి క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. మార్నింగ్ చేసిన దొండకాయ ఫ్రై అయితే కొంచెం ఉంది అనమాట. ఇంట్లో చూస్తే బంగాళదుంపలు, బీట్రూట్లు, అలాగే క్యారెట్లు ఇవి ఉన్నాయి, బెండకాయలు కూడా ఉన్నాయి. కానీ అవి కొంచెం కటింగ్ ప్రాసెస్ అంతా ఎక్కువ టైం పడుతుంది కదా అని చెప్పేసి జస్ట్ క్యారెట్ ఫ్రై అయితే చేసాను. అదంతా మీకు రెసిపీ చూపించలా, కొంచెం రైస్ అయితే పెట్టేసి క్యారెట్ ఫ్రై చేస్తాను అనమాట. ఎందుకంటే మేము ఆల్రెడీ నూడిల్స్ అవి తినేసి ఉన్నాం కదా, ఇంకా అందరం భోజనం అయితే చేయమని చెప్పేసి కొంచెమే చేశాను నేను ఇక్కడ.
ఇంక ఇప్పుడు చూస్తున్న వీడియోకి అవుట్రో అయితే లేదండి. నేను జస్ట్ క్యారెట్ ఫ్రై అంతా చేసేసి ఆల్రెడీ నూడిల్స్ తినేసి ఉన్నాం కదా, మా మైగడికి కూడా నూడిల్స్ పెట్టాను. కొంచెం పెరుగన్నం అయితే పెట్టేసి తినిపించేసి వాడిని పడుకోబెట్టేద్దాం అని చెప్పేసి వాడు పక్కన పడుకుని పోయి నేను కూడా అయితే పడుకుని పోయాను అనమాట. మార్నింగ్ అయితే వరకు మెలకు కూడా రాలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఆ వీడియోకి అయితే అవుట్రో లేదండి. కిచెన్ అంతా అయితే అప్పటికి నీట్గానే ఉంది, ఎందుకంటే జస్ట్ మేము నూడిల్స్ తిన్నవి అప్పటికి ఆ గిన్నెలు అయితే సైడ్కి పెట్టుకున్నాను కదా, ఇంకా మిగతాదంతా కూడా క్లీన్గానే ఉండిందనమాట. ఇంకా నేనైతే పడుకుని పోయాను. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.